రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లాలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలను సవ్యంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ I రాణి కుముదినికి తెలిపారు. ఎన్నికల నియమాలని తూచా తప్పకుండా పాటించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. సోమవారం రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని హైదరాబాద్ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పంచాయతీరాజ్ తదితర అధికారులతో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లాకు సంబంధించిన వివరాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలియజేస్తూ, జిల్లాలో రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించేందుకు ఆదేశించిన ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం మొదటి విడతన నల్గొండ, దేవరకొండ డివిజన్లకు సంబంధించి పద్దెనిమిది, రెండవ విడతన చండూరు, మిర్యాలగూడ డివిజన్లకు సంబంధించి పదిహేను జెడ్పీటీసీ, ఎంపీటీసీల ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మొదటి విడతన నల్గొండ, చండూరు డివిజన్లకు సంబంధించి మూడు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలు, రెండవ విడతన మిర్యాలగూడ డివిజన్లోని రెండు వందల ఎనభై రెండు గ్రామ పంచాయతీలు, మూడవ విడతన దేవరకొండ డివిజన్ పరిధిలోని రెండు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఎన్నికల నిర్వహణకు తొమ్మిది వందల తొంభై ఆరు బ్యాలెట్ బాక్సులు అవసరం ఉన్నాయని, ఎన్నికలపై ఆర్ఓ, ఏఆర్ఓలకు శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఈ నెల ముప్పైన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించనున్నామని, ఎన్నికల సందర్భంగా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ బృందాలను ఏర్పాటు చేస్తున్నామని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని తూచా తప్పకుండా ఖచ్చితంగా అమలు చేసే విధంగా సంబంధిత అధికారులు అందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పోలీస్ పరంగా అవసరమైన బందోబస్తు ఏర్పాట్లను చేయడమే కాకుండా ఇంటర్ స్టేట్ బార్డర్ చెక్పోస్టులను పటిష్టం చేస్తామని, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, Devarakonda A C P Mounika, Z P C E O Srinivasarao, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్, ఆర్డీఓలు why Ashok Reddy, Ramanareddy, Sridevi, D E O Bhikshapathi, R T O Lavanya, ఇతర అధికారులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.